Hi friends, welcome to KL Fashions. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియో ఎవరెవరు చూసారో ముందుగా కామెంట్ అయితే చేయండి. మీరు ఎన్ని కామెంట్లు చేసి ఎన్ని లైక్స్ చేసి నా వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్ వీడియో ఎవరైతే చూసారో మీకు అర్థమైందా లేదా ఒక కామెంట్ అయితే చేయండి, నాకు తెలియాలి కదా. కామెంట్ చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లారిఫై చేసుకోండి. సో ఈరోజు క్లాస్లో అయితే 2 స్టిచ్చెస్ అయితే చెప్తున్నా, చూసేద్దాం రండి. ఈరోజు క్లాస్లో అయితే సెకండ్ స్టిచ్ చైన్ స్టిచ్ డ్రాయింగ్తో ఎలా వేద్దాం చూద్దాం రండి. ఇది సెకండ్ స్టిచ్ చైన్ స్టిచ్. దీని ముందుగా డ్రాయింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తా. డ్రాయింగ్ వేయకుండా నార్మల్గా కూడా వేసుకోవచ్చు, కాదంటే డ్రాయింగ్ వేసుకొని చేస్తే మనకు ఒక ఇది తెలుస్తుంది ఎలా షేపు ఎలా ఉంది అని, ఇలా ఎడ్జ్లో ఎలా వేయాలి, డౌన్లో ఎలా వేయాలి అని. ఇలా ముందుగా ఫస్ట్ వీడియో చూపించినట్టుగా నాట్ వేసుకోండి. నాట్ వేసుకుంటే దారం థ్రెడ్ వచ్చేయకుండా ఉంటుంది. ఇలా ఫస్ట్ లైన్ నుంచి ఇలా ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా నీడిల్ని పెట్టుకొని ఫస్ట్ లైన్ నుంచి ఇలా థ్రెడ్ తీసుకోండి. ఫస్ట్ లైన్ నుంచే స్టార్ట్ చేయండి. చిన్న చిన్న చైన్ వేసుకుంటూ రండి, పెద్దవి వేయద్దు, మరీ అంత చిన్నవి కూడా కాకుండా కొంచెం కొంచెం చిన్న వేసుకొని నిదానంగా వేసుకుంటూ రండి. హోల్స్ ఎక్కువ అవుతుంది, నీడిల్ని ఎక్కువగా కిందికి దించకండి. నీడిల్ని మెల్లిగా మాత్రమే యూస్ చేయండి. ఎక్కువ నీడిల్ని కింది దించితే పెద్ద పెద్దగా హోల్స్ అయిపోతుంది. ఇలా ఇలా ఎడ్జ్కి తీసుకొచ్చినప్పుడు ఇక్కడే నాట్ వేసేయకూడదు. నాట్ వేసేయకుండా ఇలా తీసుకొని ఇలా ఇప్పుడు ఒక చిన్న చైన్ వేసుకొని ఇలా పైకి తీసుకొని ఇంకా ఫోర్త్ లైన్కి వేయండి. ఇలా నీడిల్ని ఇలా తిప్పుకోండి. ఇది బ్యాక్ వేసేటప్పుడు మీరు ఫ్రేమ్ని కూడా అడ్జస్ట్ చేసుకొని వేయచ్చు, లేదంటే ఇలా కూడా వేయచ్చు. మీరు ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఫ్రేమ్ని డిజైన్ని ఇటువైపు మీ వైపు ఫేస్ చేసేలా పెట్టుకొని కూడా చేయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. లేదంటే థ్రెడ్ చిక్కుకొని మీకు ప్రాక్టీస్ లేదు కాబట్టి థ్రెడ్ తెగిపోతుంది. ఇలా చేసి ఎండ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాట్ వేసేయండి. ఇలా దీని మధ్యలో నుంచి ఫస్ట్ తీసిన మధ్యలో నుంచి సెకండ్ తీసిన దాన్ని లాక్ చేయండి. లాక్ అయిపోయింది. నెక్స్ట్ థ్రెడ్ కట్ చేసి ఇలా రెండు వేసిన తర్వాత మధ్యలో ఉన్న రెండుని మళ్ళీ సెకండ్ దాని నుంచి స్టార్ట్ చేయండి.
సెకండ్ దాని నుంచి స్టార్ట్ చేసి సేమ్ ఆ మిగతా రెండు ఎలా వేసామో అలానే చైన్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా చిన్న చిన్నవే వేయండి, పెద్ద పెద్దవి వద్దు, అంత పెద్దగా కూడా వద్దు, కొంచెం మిడిల్లో వేయండి. ఇది కూడా సేమ్ ఇలానే ఇక్కడికి వచ్చి స్టాప్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ థర్డ్ దానికి అటాచ్ చేసి చేయండి. ఇలా బ్యాక్ సైడ్కి వేసేటప్పుడు నీడిల్ని ఇలా రైట్ సైడ్కి తిప్పి చేయాలి. ఇలా రైట్ సైడ్కి పైకి తీసిన తర్వాత నీడిల్ని ఇలా రైట్ సైడ్కి తిప్పి చేయండి, లేదంటే దారం రెండు స్ప్రింగ్ లాగా అయిపోతుంది. ఇలా చేయండి. ఇలా నెక్స్ట్ లాస్ట్లో నాట్ వేసేసుకోండి. నాట్ చూడండి ఎలా వేస్తున్నానో. ఇలా కింద దాని నుండి పైకి లాగి ఫస్ట్ తీసుకున్న దాన్ని సెకండ్ తీసుకున్న దాని నుంచి మధ్యలో నుంచి పైకి తీయండి. అయిపోయింది. దాన్ని ఇలా తీసేసి కట్ చేసుకోండి.